ప్రాణాపాయ సమయంలో ఒకరి జీవితాన్ని కాపాడే శక్తి కలిగిన సిపిఆర్ కార్డియో పల్మనరీ రీససిటేషన్పై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు ప్రముఖ వైద్యులు జేసీ సెనేటర్ డాక్టర్ వినోద్ కుమార్ కూర్మాన. స్థానిక CMR షాపింగ్ మాల్ ప్రాంగణంలో జేసీఐ శ్రీకాకుళం సన్ రైజర్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన సిపిఆర్ అవగాహన కార్యక్రమంలో ఆయన ముఖ్య శిక్షకులుగా పాల్గొని సిపిఆర్పై అవగాహన కల్పించారు. ఆపదలో ఉన్నవారిని రక్షించడానికి ప్రజలు ముందుకు రావాల్సిన అవసరం ఉందని, సిపిఆర్ శిక్షణ ద్వారా సాధారణ వ్యక్తులు కూడా అత్యవసర సమయాల్లో ధైర్యంగా ముందుకు రావడం నేర్చుకుంటారన్నారు. CMR షాపింగ్ మాల్ ప్రాంగణంలో ఆయన సిపిఆర్ చేసే విధానాన్ని ప్రాక్టికల్గా చూపిస్తూ అక్కడ సిబ్బందికి వివరించారు. ఈ కార్యక్రమంలో జేసీఐ శ్రీకాకుళం సన్ రైజర్స్ అధ్యక్షులు JFM Praveen Kumar Singuru, secretary JC Sudarshan, పూర్వ అధ్యక్షులు Bagadi Praveen, treasurer Venkatesh, vice president Sharmila Sivateja, junior JC Lohith Pardhu, JCI సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మీకు తెలుసా, ఆకస్మిక గుండెపోటు అనేది 100కి 80% హాస్పిటల్ బయటే జరుగుతుంది. అలాంటి సమయంలో మనం ఎంత త్వరగా రెస్పాండ్ అయ్యి సిపిఆర్ని స్టార్ట్ చేస్తామో అంత త్వరగా వ్యక్తి ప్రాణాలు కాపాడే అవకాశం మెరుగుపడుతుంది. ఈ సిపిఆర్ ఏదైతే మనం కార్డియోపల్మనరీ రిససిటేషన్ అంటామో, హృదయ శ్వాసకోశ పునరుజ్జీవన ప్రక్రియ ఏదైతే ఉందో, ఇది ఒక లైఫ్ సేవింగ్ స్కిల్. ఒక మనిషి ప్రాణాలను కాపాడాలంటే తక్షణమే గుండెపోటుని గుర్తించాలి, తక్షణమే సిపిఆర్ని స్టార్ట్ చేయాలి, వీలైనంత త్వరగా హాస్పిటల్కి మనం ఆ వ్యక్తిని చేర్చగలగాలి. అలా అయినప్పుడు ఆ వ్యక్తి ప్రాణాలతో పాటు తన మీద ఆధారపడిన కుటుంబాన్ని, సమాజాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. ఇలాంటి ఒక మంచి ప్రోగ్రాంతో ముందుకొచ్చిన జేసీఐ శ్రీకాకుళం సన్ రైజర్స్ వారు చేపట్టిన మిషన్ పునర్జీవన్ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు, ఇలాంటి ఒక మహోన్నతమైన కార్యక్రమానికి వెన్యూ అందిస్తూ ఈ స్కిల్ని అందుకున్న CMR షాపింగ్ మాల్ సభ్యులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తక్షణం గుండెపోటు ఉన్న వ్యక్తికి సిపిఆర్ అందించకపోతే గడిచే ప్రతి క్షణం, ప్రతి నిమిషంతో ఆయనకి ఒక 10% లైఫ్ ఛాన్స్ తగ్గిపోతూ ఉంటుంది. అంటే 10 నిమిషాల్లో మనం సిపిఆర్ స్టార్ట్ చేయకపోతే దాదాపు ఆ వ్యక్తిని కాపాడే అవకాశాలు శూన్యమైనట్టే. సో ఆకస్మిక మరణం ఏ కుటుంబం హర్షించలేదు, ఏ సమాజం హర్షించలేదు. కాబట్టి మనందరం సిపిఆర్ స్కిల్ నేర్చుకోవడానికి చేయి చేయి కలుపుదాం, ఈ మిషన్ పునర్జీవన్లో భాగస్వాములు అవుదాం. ఎవరైనా ఎక్కడైనా సిపిఆర్ సెషన్స్ తెలుసుకోవాలనుకున్నా, సిపిఆర్ గురించి మరింత అవగాహన పెంచుకోవాలనుకున్నా మా జేసీఐ శ్రీకాకుళం సభ్యులను సంప్రదించండి. మేము మీకు సిపిఆర్ సెషన్స్ ఏర్పాటు చేయడానికి హెల్ప్ చేస్తాం. ఇట్లు మీ paediatrician doctor Vinod Kumar Kurman. Thank you so much.